హాయ్ ఫ్రెండ్స్, idhi meeku telusa? ఇదే oarfish, లోతైన సముద్ర గర్భంలో దాగి ఉన్న అద్భుత జీవి. నిజంగా ఇది ఒడ్డుకు వస్తే ప్రళయం వస్తుందా? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ 1, ఇది ప్రపంచంలోనే పొడవైన ఎముకల చేప. దీని పొడవు 56 అడుగులు, అంటే దాదాపు 17 మీటర్స్. ఫ్యాక్ట్ నెంబర్ 2, ఇది ఇతర చేపల మాదిరిగా కాకుండా ఓరా ఫిష్లు నిలువుగా లోతైన నీటిలో ఈత కొడతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 3, కొంతమంది జపాన్ ప్రజలు భూకంపానికి ముందు ఓర్ ఫిష్లు ఒడ్డుకు వచ్చేస్తుందని నమ్ముతారు. సముద్రంలో ఆకస్మిక ఉష్ణోగ్రత మార్పుల వల్ల వీటికి సరిగా ఆక్సిజన్ అందకపోవడం వల్ల తీరానికి వచ్చేస్తుంటాయి. ఎందుకంటే అవి ఆ క్లైమేట్ చేంజ్ని తట్టుకోలేవు. ముందు ముందు సునామీ, భూకంపం ఇలా క్లైమేట్ చేంజ్ అవుతుందని అనుకోవచ్చా? అయితే మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం లల్లీ ఫ్యాక్ట్స్ జోన్ను సబ్స్క్రైబ్ చేయండి.